Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా స్పీడ్గా జరుగుతుంది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను మంగళవారము ఏడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు ఉంటాయి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ ధర నాలుగు వందల అరవై రూపాయలు అయితే పడింది. నాలుగు వందల అరవై, నాలుగు వందల యాభై. ఇంకా మా ఇది ఫస్ట్ రౌండే అనమాట. ఇంకా సెకండ్ రౌండు, తర్వాత థర్డ్, సాయంత్రం ఆరు ఏడు వరకు అయితే మార్కెట్ జరుగుతుంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక మూడు వందల యాభై, మూడు వందలు ఎక్కువగా పోతున్నాయి మార్కెట్ అంతా. ఇంకా గోళీలు పొడికాయలు చూసుకుంటే వంద యాభై, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది కాబట్టి రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ అండ్ టాప్ నాలుగు వందల అరవై రూపాయలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.